తులారాశి వారికి 15, 16 తేదీల్లో ఇలానే జరుగుతుంది. ఒక స్త్రీ కారణంగా అదృష్టం పట్టబోతుంది, సంపాదన పెరగబోతుంది. అలానే కాకుండా విపరీతంగా ఆస్తులు కూడా రాబోతున్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి, తులారాశి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఇలా ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీ సుడి తిరిగిపోతుంది. ఈ 2 రోజుల్లో కూడా ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు కలగబోతున్నాయి. భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు అనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, మీకు అంటే నార్మల్గా మనం చూసుకున్నట్టయితే తులారాశి వాళ్లకు ఎక్కువగా ఏంటంటే కనుక కష్టాలు వస్తున్నాయి కదండి. చాలా వరకు కూడా కష్టపడుతున్నారు. కష్టపడ్డప్పటికి కూడా ఏంటంటే పెద్దగా ప్రతిఫలం లేక ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ 2 రోజులు కొంచెం అద్భుతం జరగబోతుందన్నమాట. అంటే అద్భుతం అంటే కనుక ఏం లేదండి, ఇక్కడ దైవానుగ్రహం అయితే పుష్కలంగా కలగబోతుంది. అలానే కాకుండా కొంచెం సంపాదన పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అసలు తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక తులారాశి వాళ్ళండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీ కారణంగా మీకు మంచి మేలు జరుగుతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ దగ్గర బంధువు కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వ్యక్తి కూడా కావచ్చు. ఆ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీరు కొంచెం లాభం పొందే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే మీ రాశిపరంగా మనకు చూసుకున్నట్టయితే ఈ 2 రోజులు కూడా అండి బాగుంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, ఎలాంటి సమస్యలు అయితే రావని కూడా మనం చెప్పొచ్చు. అన్ని అంటే ఆనందకరమైన సమయాలు, అలానే కాకుండా ఆనందకరమైన విషయాలని మీరు ఈరోజు వినబోతున్నారనమాట. నార్మల్గా 15వ తేదీ మనకి ఏంటంటే కనుకనండి కార్తీక పౌర్ణమి కదా, మీకైతే బ్రహ్మాండంగా ఉండబోతుంది. కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుకనండి తులారాశి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, ఉదయం లేచినప్పటి నుంచి కూడా చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. శివయ్య మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. శివుడి అనుగ్రహంతో ఆయన దయవల్లత ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా అండి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా అందులో రాణించడానికి అవకాశం ఉంటుంది. అందులో ఏంటంటే కనుకనండి మీకు చాలా చక్కగా అద్భుతంగా ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఈ 15వ తారీఖున కనిపిస్తుంది. అలానే ఏంటంటే కనుకనండి మీరు చాలా వరకు కూడా మిమ్మల్ని ద్వేషించేవారు కావచ్చు, మిమ్మల్ని కొంచెం అసహించుకునే వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని దూరం పెట్టేవాళ్ళు కావచ్చు, ఏంటంటే మీతో మాట కలిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు కొంచెం పేరు పెరిగే అవకాశం ఉంటుంది. నలుగురిలో కొంచెం గౌరవం దక్కే అవకాశం కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. అలానే ఉదయం నుంచి మనం చూసుకున్నట్టయితే మొత్తం కూడా అండి మీకు ఈరోజు ఎంత బిజీగా ఉంటుందంటే కనుక అంత బిజీగా ఉంటుందండి. ఇటు ఏంటంటే కనుక మనకు కార్తీక పౌర్ణమి ఉంది, ప్లస్ ఏంటంటే మీకు కొంచెం బిజీ పనులు కూడా ఉంటాయని చెప్పొచ్చు. మీ పర్సనల్ బిజీ పనుల వల్ల కూడా ఏంటంటే మీ రోజు మొత్తం కూడా మీరు చాలా బిజీ బిజీగా గడిపేస్తారనమాట. అసలు సమయం ఎలా పోయింది, ఎలా అంటే డే గడిచిపోయింది అన్న అయోమయ పరిస్థితులు మీరు ఉంటారు. కాబట్టి మీకు ఈ రోజు చూసుకున్నట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక అన్ని రంగాల వాళ్ళకు కూడా అండి బాగానే ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలగబోతుంది, దేవుణ్ణి దర్శించుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే గుడికి వెళ్ళటం, అలాగే వచ్చేసి ఏంటంటే ఇంట్లోనే అంటే కొంతమంది ఫాస్టింగ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజు మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు తులారాశి వాళ్ళకైతే తిరుగులేని యోగం అయితే ఖచ్చితంగా కలగబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇందులో మీకు ఏంటంటే కనుకనండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 15, 16 తారీఖుల్లో మీకు ఇలాగే జరుగుతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీకు సంబంధించిన స్త్రీ అనమాట. ఈ స్త్రీ వల్ల ఏంటంటే కనుక ఎంత లాభ పొందుతారంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే ఈ స్త్రీ వల్ల మాకు ఇంత అద్భుతం జరిగింది. ఒక అంటే మనం చెప్తూ ఉంటాం కదండి, ఆడవాళ్ళు తలిస్తే రాజ్యాలే కూలిపోతాయనేసి. అలా ఏంటంటే కనుక ఈ ఒక్క అంటే వ్యక్తి వల్ల, ఒక స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు ఏంటంటే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 15వ తేదీన మనకు 8:16 తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఆ ఫోన్ కాల్ వల్ల ఏంటంటే మీకు కొంచెం లాభం జరుగుతుంది. అంటే మీరు కోర్టులో కేసు ఒకవేళ నడుస్తున్నట్టయితే దాన్ని గెలిచే అవకాశం ఆ స్త్రీ వల్ల వినబోతున్నారు. లేకపోతే ఏంటంటే కనుక ఒకవేళ కోర్టులో కేసు వేస్తే ఆ స్త్రీ వల్లనే మీరు వినే అవకాశం ఉంటుంది. ఏదైనా లావాదేవీలకు సంబంధించింది కానీ, ఏదైనా డబ్బుకు సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళ పరంగా ఎవరి దగ్గర నుంచి అయినా సరే ఆర్థికంగా సహాయం మీరు పొందాలనుకుంటే ఆ స్త్రీ వల్లనే మీకు తెలిసే అవకాశం అయితే ఇక్కడ తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి, దానం చేయండి. అలానే వచ్చేసి ఏంటంటే దైవాన్ని ఆరాధించండి. ఎన్ని పనులు ఉన్నా సరే పక్కన పెట్టేసి సాయంత్రం మీరు ఏంటంటే శివాలయానికి వెళ్ళేసి శివుడిని అభిషేకించుకుంటే ఇంకా మీ జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. దైవానుగ్రహం అయితే మీకు పుష్కలంగా ఉందండి. అసలు దైవానుగ్రహంతో ఏంటంటే మీరు దూసుకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క తులారాశి వాళ్ళకైతే ఇలా జరగబోతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గనక మీ ఇంటి పరంగా కూడా అంటే కుటుంబ సభ్యులతో మీరు ఆనందకరమైన సమయం గడుపుతారు, దైవ దర్శనానికి వెళుతారు. అలానే మీ పిల్లల పరంగా కూడా ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. పిల్లల పరంగా కూడా ఏంటంటే మీరు కొంచెం హ్యాపీనెస్ని చూస్తారు. దూర బంధువుల్ని కలిసే అవకాశం ఉంటుంది. బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ అమ్మ వాళ్ళ కావచ్చు, మీ నాన్న వాళ్ళ కావచ్చు, ఒకవేళ అనారోగ్యం ఉంటే అది కూడా పూర్తిగా ఈ 15వ తేదీన తగ్గిపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. 15వ తేదీన ఏంటంటే మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే బాగుందండి, ఇబ్బంది అయితే లేదు. కానీ వ్యాపారం చేసే వాళ్లకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. ఈరోజు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. సంపాదన అవాంతం పెరిగిపోతుందన్నమాట. అంత చక్కగా ఉంది ఈ యొక్క తులారాశిలో వ్యాపారాలు చేసేవారు, ఓన్గా బిజినెస్ ఉన్న వారికి అయితే చక్కగా ఉందండి. కాబట్టి ఏంటంటే దైవారాధన కూడా చేసుకోండి, ఇంకా మీకు బాగుంటుంది. ఇక తర్వాత 16వ తారీఖు మనకు శనివారం. శనివారం రోజు కూడా మీకు బాగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా బాగానే ఉంటుంది. చదివింది గుర్తుకుంటుంది, పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. అలానే వృత్తుల్లో ఉండే వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా ఆస్తికి సంబంధించిన తగాదాలలో ఉన్నట్టయితే మీరు విజయం సాధించే అవకాశం కూడా ఈ యొక్క 16వ తేదీన మీరు చూడబోతున్నారు. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, ఏదైనా బిజినెస్ చేయాలి, ఆ బిజినెస్కి సంబంధించి మీరు ముందడుగు వేయాలనుకుంటే మాత్రం కాస్త కొంచెం ఏంటంటే ఆగండి. ఎందుకంటే ఇక్కడ మీరు బిజినెస్ చేస్తే మీకు బాగానే కలిసి వస్తుంది, రాదని కాదు. మీ సొంత బిజినెస్ ఏది చేసినా కానీ మీకు కలిసి వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఆలోచించండి, ఇంకా మీరు లోతుగా ఆలోచించేసి పరిశీలించుకుని ఆ తర్వాత ఏంటంటే మీరు చేసే బిజినెస్ని ప్రారంభించుకోండి, మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. తొందరపాటు నిర్ణయాలను మాత్రం అస్సలు తీసుకోకండి, అవి జీవితాన్ని చాలా వరకు కూడా దెబ్బతీస్తూ ఉంటాయన్నమాట. అందుకే తొందరపాటు నిర్ణయాల నుంచి మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఏది చేయాలన్నా సరే, అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, 2 సార్లు ఒక 3 సార్లు ఆలోచించుకొని బాగా లోతుగా మీరు పరిశీలించుకొని ఆ తర్వాత మీకు తెలిసిన క్లోజ్ లేదంటే మన ఇంట్లో మన పెద్దవారితో డిస్కషన్ చేసిన తర్వాత చెయ్యండి. అలాంటప్పుడు మీకు కాలం కలిసి వస్తుంది అని మీ రాశి పరంగా మనం చెప్పొచ్చు. ఇక మనకు 16వ తేదీన అయితే మీకు బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బంది అయితే లేదు. అలానే కాకుండా ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా మీ రాశి పరంగా మనకు కనిపిస్తుంది. ఎలాంటి అంటే ఇబ్బంది అనేది లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ బంధువుల వల్ల ఏంటంటే కనుక మీకు ప్రశంసల వర్షం కురుస్తుంది ఇక్కడ. అంటే మీ బంధువులు మిమ్మల్ని చాలా వరకు కూడండి, అంటే ఇక్కడ ఏంటంటే కనుక నువ్వు మంచి వాళ్ళవు, అంటే మీరు మంచి వాళ్ళు, మీరు చాలా అదృష్టవంతులు, తులారాశి వాళ్ళు చాలా వరకు కూడా అంటే కష్టాలు లేకుండా బ్రతకగలుగుతున్నారు, నువ్వు నీ కాళ్ళ మీద నిలబడ్డావు, ఇలా ఏంటంటే కనుక మీ బంధువులతో మీరు ఎక్స్పెక్ట్ చేయని మాటలు వినే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. నీ మంచితనం అంటే ఇన్ని రోజులు మేము గుర్తించలేదు అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు ప్రవర్తించే అవకాశం అయితే ఈ రోజు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాబట్టి 16వ తేదీన కూడా బాగానే ఉంటుందండి. ఇంకా అలానే కాకుండా 16వ తేదీన కూడా మీకు బాగా కలిసి వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. చిన్న చిన్న ఇబ్బందులు అంటే మన యొక్క స్థితిగతిని బట్టి వస్తాయి, అవి మళ్ళీ తొలగిపోతాయి. మనకు పెద్దగా ప్రాబ్లం అయితే ఇక్కడ లేదు, అంత నష్టము లేదు. అలా అని మీకు లాభమే ఎక్కువ ఉంది, నష్టమైతే లేదనమాట. హాయిగా ఉండగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు, కుటుంబంతో గడుగుతారు, బంధువుల ఇంటికి వెళుతారు, అంటే ఫ్రెండ్స్తో కూడా కొంచెం ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవ దర్శనం అవుతుంది. చూడండి ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయో, మీకు ఎంత బాగుంటుందో. అలానేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా కోర్టు కేసుల పరంగా కూడా మంచి అంటే శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆస్తి తగాదాలకు కూడా ఏంటంటే కనుక మంచి సమయం అని చెప్పొచ్చు. ఆ తగాదాల వల్ల కూడా మీకు లాభం పొందే అవకాశమే కనిపిస్తుంది. కానీ నష్టం అయితే ఇక్కడ కనిపించట్లేదు. కానీ ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే కనుక మీ ఆలోచన అండి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుందన్నమాట. అంటే తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఈ 2 రోజుల్లో కనిపిస్తుంది. అందుకే తొందర పడకండి, తొందర తొందరగా చెయ్యకండి. ఈ తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక గబగబగబా చేసేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఏంటంటే కొంచెం స్లోగా వెళ్ళండి. అలా స్లోగా వెళ్తే ఏంటంటే కనుక లైఫ్లో మీరు ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే కాకుండా లైఫ్ పరంగా మీకు బాగుంటుంది, స్లో వెళ్తేనే బాగుంటుంది. అదే మీరు ఫాస్ట్గా వెళ్ళే కన్నా అంటే లాస్ అయిపోయే కన్నా ఫాస్ట్గా వెళ్ళి స్లోగా వెళ్ళి లాభాన్ని పొందడం మంచిది కదా. కాబట్టి ఈ విధంగా చూసేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి తులారాశి వాళ్ళండి, ఒక బిజినెస్ చేయాలని కావచ్చు, లేదంటే ఏదైనా తీసుకోవాలని కావచ్చు, కొందరిని డబ్బు అడిగారు. డబ్బు అడిగితే ఏంటంటే కనుక వారు మీకు చాలా వరకు కూడా ఇస్తాములే, రేపిస్తాం, మాపిస్తాం, అంటే సహాయం చేస్తాములే, ఎలాగైనా సరే మీకు అన్నీ చెప్పి ఏంటంటే కనుక గమ్మునైపోయారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు మీకు ఈ 2 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా డబ్బు రాబోతుంది. అది మీ తల్లిదండ్రుల పరంగా కావచ్చు, లేదంటే మీ అమ్మ పరంగా కావచ్చు, లేకుంటే మీ భార్య తరపు నుంచి కావచ్చు రాబోతుంది. కానీ ఒక స్త్రీ కారణంగానే మీ దగ్గరికి డబ్బు వస్తుందన్నమాట. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీకు ఎంత హెల్ప్ చేస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, జీవితాంతం ఆమెకి మీరు రుణపడి ఉన్నా తక్కువే అని మనం ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీకైతే స్త్రీ కారణంగా అయితే మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు చేతికి అందుతుంది. ఆ డబ్బుతో మీరు సంతోషపడతారు. ఇక మీకు ఇంకా తిరుగుండదని మనం ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి పౌర్ణమి కదండి, ఈ పౌర్ణమి రోజున ఏంటంటే దైవాన్ని దర్శించుకోండి. ఒకవేళ పౌర్ణమి మీరు గుడికి వెళ్ళకపోతే ఏంటంటే కనుక శనివారం అయినా సరే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఏంటంటే మీకు తోచినంత దానం చేయండి. అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోండి. లేదంటే ఇంట్లోనైనా సరే దీపారాధన చేసేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా మీరు ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. ఒకవేళ మీ చేతికి డబ్బు అందినా కానీ తొందరపాటి నిర్ణయాలను తీసుకోకండి. ఆ డబ్బుని మీరు వేస్ట్ చేసుకోకండి. దాన్ని చూసి ఏంటంటే కనుక ఆలోచించి దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా మనం లాభం పొందాలి అనేది చూసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ డబ్బుని మీరు అలా ఆ విధంగా వాడుకోండి. అంతేకాని మీరు ఏంటంటే ఏదో చేసామంటే చేసాములే ఇంకా తొందర తొందరగా చేసేద్దాం అన్నట్టుగా మీరు చేయకండి. మీకేంటంటే కొంచెం తొందర ఎక్కువ కదండి, కాబట్టి ఆ తొందరను కొంచెం తగ్గించుకోండి. మీ మనస్తత్వం కావచ్చు, మీరు కావచ్చు, మీరు ఉండే విధానం కావచ్చు, మీ యాటిట్యూడ్ కావచ్చు, అంత బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీకు తొందర ఎక్కువ. ఒకటి ఏంటంటే కనుక ఎక్కువగా కోపం కూడా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా ఏంటంటే అది కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఇంకా మిగతా అదంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి, ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. చాలా చక్కగా అయితే మీకు ఉండబోతుంది. ఈ యొక్క తులారాశి వాళ్ళకైతే చక్రం తిప్పబోతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఈ 2 రోజుల్లో అయితే మీరు చాలా హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దైవానుగ్రహం అయితే పుష్కలంగా కలుగుతుందండి ఇంకా మీకు.